V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, పెద్దవాళ్ళు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. అలా తీసుకుంటే ఇది సామెత అనొచ్చో మరి ఒక పదం అనొచ్చో తెలియదు కానీ పాపి చిరాయువు అని అంటుంటారు.
Yeah, exactly.
<laughs> అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి? పాపం చేసిన వాళ్ళే ఎక్కువ కాలం బతుకుతారా అంతే ఉంటుంది కదా.
Okay okay,
అంటే నిజంగానే మంచి వాళ్ళు తక్కువ కాలము, పాపులే ఎక్కువ కాలం బతకడం ఇదంతా ఉంటుందా? అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అలా ఏం లేదండి. యాక్చువల్గా అది జ్యోతిష్శాస్త్రంలో ఉన్న ఒక పాయింట్. ఆ రకంగా పాప చిరాయి అంటే పాపాత్మలు ఎక్కువ కాలం బతుకుతారనుకుంటారు, తప్పది. పాపగ్రహం అందులో పర్టికులర్గా శనిగ్రహం యొక్క అష్టమ స్థానంలో ఉంటే దీర్ఘాయుద్ధాయాన్ని ఇస్తాడు. అది రూల్ యాక్చువల్గా. పాపగ్రహాలు శుభగ్రహాలు ఉంటాయి.
ఓకే.
అందులో పర్టికులర్గా సన్, మార్స్, కేతు, రాహు, శాటన్ ఈ 5 పాపగ్రహాలు.
ఆహా.
గురువు, శుక్రుడు, బుధుడు, పూర్ణచంద్రుడు వీళ్ళందరూ శుభగ్రహాలు. క్షీణచంద్రుడు పాపగ్రహం కిందకు వస్తాయి. ఇప్పుడు ఇందులో పాపగ్రహాల్లో అన్నిటికంటే ఆయుర్దాయాన్ని ఇచ్చే గ్రహం ఏది అంటే శని. శని భగవానుడు ఆయుష్కారకుడు, కర్మకారకుడు అని చెప్తూ ఉంటారు. ఆయన కనుక అష్టమంలో ఉంటే, అష్టమాధిపతి పాడవకపోతే ఖచ్చితంగా ఆయుష్ పెరుగుతుంది. పాపి చిరాయువు, ఆయుష్నిచ్చేవాడు పాపగ్రహం ఇస్తుందని అర్థం.
ఓకే.
అది వీళ్ళు ఏం చేశారంటే ఆఖరికి ఆఖరికి అది ఎక్కడికి వచ్చేసిందంటే పాపం చేసేవాడు ఎక్కువ కాలం బతుకుతాడు, మంచి చేసేవాడు తక్కువ కాలం బతుకుతారు అనడం వచ్చేసింది.
ఎక్కువ కాలం బతుకుతాడు అని.
అది తప్పది, పూర్తిగా రాంగ్ అది.
ఓకే. అంటే గ్రహం అది పాపగ్రహం కాబట్టి ఆ గ్రహం వల్ల మనకు
ఇప్పుడు ఒక విషయం చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. శ్రీరామచంద్రమూర్తి ధర్మో విగ్రహమాన్ ధర్మ అంటాడు.
అవును.
మరి శ్రీరామచంద్రమూర్తి ఎంతకాలం బతికాడు? 11,000 సంవత్సరాలు భూమి మీద తిరిగాడు ఆయన, అంతే కదా.
అవును.
శ్రీకృష్ణ పరమాత్మ 120 ఇయర్స్, అప్పట్లో 120 ఇయర్స్కే ఇదయ్యేది ఉన్నాడు ఆయన. మరి అట్లా అంటే అదేంటంటే అది పాపుడు అయినంత మాత్రాన ఎక్కువ కాలం బతుకుతాడని.
అవును.
ఇప్పుడు భీష్మాచార్యులు వారు ఉన్నారు, ఎంతకాలం బతికాడు ఆయన?
అవును.
మరి చిరంజీవి అంటాం ఆంజనేయ స్వామిని, మరి ఆయన పాప?
<laughs> అవును.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎగ్జాంపుల్‌కి.
పాపి చిరాయువు అయితే మరి చిరాయువుగా చిరంజీవిగా ఉండే వాళ్ళందరూ పాపాత్ములై ఉండాలి.
పాపాత్ములై ఉండాలి.
అది తప్పు కాన్సెప్ట్ అండి.
వాస్తవం.
పాపగ్రహానికి కనుక ఆయుష్ స్థానాలు కనుక వస్తే ఎక్కువ కాలం బతుకుతారు, అది దాని రూల్ అనమాట. ఆస్ట్రాలజికల్ రూల్ని తీసుకొచ్చి దీన్ని వక్రించి పాప చిరాయువు అంటే పాపాత్ముడు ఎక్కువ కాలం బతుకుతాడని పెట్టేశారు.
ఎంత మార్పో చూడండి. <laughs> సంబంధం లేకుండా మార్చేశారు.
సంబంధం లేని విషయం.
కానీ మారిపోయింది ఇదంతా ఓకే. కానీ నిజంగా కూడా మనం నిత్య జీవితంలో గనక గమనిస్తే కొంచెం మంచి వాళ్ళే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్టు, వాళ్ళే తొందరగా కాలం చేస్తున్నట్టు, కొంచెం అంటే అగ్రెసివ్‌గా ఉండి ఇలా కుళ్ళు కుతంత్రాలతో ఉండే వాళ్ళకే రోజులు బాగున్నట్టుగా మనం కళ్ళకు కట్టినట్టుగా చూస్తాము.
యాహ్! అది యాహ్! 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 చూస్తుంటాం. చూస్తుంటాం.
మరి ఇదెలా తీసుకోవచ్చు?
అంటే మంచి వాళ్ళు మనకి మనసుకి దగ్గరగా ఉంటారండి యాక్చువల్‌గా. వాళ్ళు చనిపోయేసరికి మనకి చాలా బాధగా అనిపించి, అయ్యో! చాలా మంచివాడండి. 50 ఇయర్స్‌కే చనిపోయారు, 40 ఇయర్స్‌కే చనిపోయారు, చిన్న వయసులో చనిపోయారు అంటూ ఉంటాం. బట్ ఇక్కడ ఏంటంటే ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అంటే వాళ్ళకి ఆయుష్ స్థానం బాగోకపోతే అది మంచివాడా చెడ్డవాడా సంబంధం లేదు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు మరణిస్తారు అంతే. ఇప్పుడు అలా అంటే ఇప్పుడు అది కేవలం సాధనా మార్గంలో ఉంటారు కొంతమంది.
హ్మ్.
హిమాలయాల్లో 1000, 1500 సంవత్సరాలు బతుకుతుంటారు. వాళ్ళందరూ పాపులు అని అర్థమా?
హుహుహు.
మీకు ఒక ఈ మధ్య కూడా మనం చూస్తుంటాం, మనం ఒక ఆయన 123 ఇయర్స్ సాధన మార్గంలో మనం యూట్యూబ్ చూడలో, మరి 123 ఇయర్స్ ఆయన ఎట్లా ఉన్నాడండి అసలు?
అవునవును. అవును.
మనం 60 ఇయర్స్ అనుకుంటాం మహా అంటే ఆయన చూస్తే.
అదే గదా! అంతే. ఆ!
మరి ఆయన పాప ఆయన అన్ని చక్కటి పనులు చేస్తున్నాడు.
అవును.
కాబట్టి అది పూర్తి రాంగ్ కాన్సెప్ట్. ఒకటి అష్టమ స్థానం ఎలా ఉంది, థర్డ్ హౌస్ ఎలా ఉంది అంటే మోడ్ ఆఫ్ డెత్ అంటాం.
హ్మ్.
థర్డ్ హౌస్ ఎట్లా ఉంది, ఎయిత్ హౌస్ ఎట్లా ఉంది, వాళ్ళకి బాలారిష్ట దోషాలతో చిన్న వయసులో చనిపోయే యోగాలు ఏమైనా ఉన్నాయా 8 ఇయర్స్ లోపల, దాన్ని బాలారిష్ట దోషాలు అంటారు.
ఓకే.
గండాంతర నక్షత్రాలు అని ఉంటాయి.
హ్మ్.
గండాంతర భాగాల్లో జననం జరిగితే కూడా గండం వల్ల అవుతుంది. అయితే దీని గురించి మనం చూసి భయపడాల్సిన పని ఏం లేదు.
హుహు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరికైనా ఇప్పుడు గండం ఉంది అనుకోండి, ఉదాహరణకి నా కేసే తీసుకుందాం, నాకు యాక్చువల్లీ గండం ఉండేది గడిచిపోయింది.
హ్మ్. అవును.
అలా ఉన్నప్పుడు ముందు నుంచి ఒక 6 months 1 year ముందు నుంచి దానికి సంబంధించిన దానాలు ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
దానం ఇస్తే కూడా ఆ గండం నుంచి మనిషి బయటపడతాడు.
అంటే మీది మీకు తెలుసు కాబట్టి చేశారు.
కాకపోతే
మరి మాలాంటి వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో?
చేసుకున్నాను తెలుసుకోవచ్చు అండి, ఏం లేదు. ఇప్పుడు అష్టమాధిపతి, ఇప్పుడు శాస్త్రంలో ఒక సెట్ ఆఫ్ రూల్స్ చెప్పారు.
హ్మ్.
అష్టమాధిపతి, తృతీయాధిపతి, 12 కానీ 12 ఆధిపత్యం గడిచిన గ్రహం కానీ 2, 7 స్థానాలు దానికి మారక స్థానాలు కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ జాతకుడికి అప్పుడు గండం ఉంటుంది.
హ్మ్.
ఇది గండం వరకే ఉంటుందా, నిజంగానే మనిషి ఇదవుతాడా, లేకపోతే మనం రెమెడీ చేసుకుని బయటపడవచ్చా అనేవి కొన్ని ఉంటాయి.
హ్మ్. ఓహ్! అవి డిసైడ్ చేయబడతాయి.
మనం ప్రయత్నం చేయబడతాయి, ఖచ్చితంగా చేయబడతాయి.
ఆహా!
ఇంకో విషయం ఏంటంటే ఇతని గండం ఉంది కానీ ఇతని జీవిత భాగస్వామి, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళ జాతకాల్లో జీవిత భాగస్వామి కొంచెం ఆయుష్ పెరిగే యోగం ఉందనుకోండి, అది నలిఫై అయిపోద్ది.
హ్మ్. ఓకే. ఓకే.
లేదా పిల్లల జాతకాల్లో తండ్రికి మంచి ఆయుష్ లేదా తల్లికి మంచి ఆయుష్ యోగంతో పుట్టారు పిల్లలు, ఆటోమేటిక్గా వీళ్ళ జాతకం వీళ్ళకి యాడ్ ఆన్ అవుద్ది, అవి అప్పుడు తగ్గిపోతాయండి దోషాలు, మనం ఏం కంగారు పడక్కర్లేదు.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎవరికైనా ఆయుష్ దోషం ఉంది ఉదాహరణకి చెప్పారు ఎవరో జ్యోతిష్కులు చూసి చెప్పారు, ఏమి టెన్షన్ పడక్కర్లే.
ఓకే. హ్మ్.
హనుమత్ ఉపాసన వాళ్ళని ఖచ్చితంగా దీర్ఘాయుధమంతులు చేస్తుంది.
హ్మ్.
హనుమత్ ఉపాసన, అందులో డౌట్ ఏం లేదు.
హుహుహు.
మీరు చూడొచ్చు, ఎనీ హనుమత్ ఉపాసన చేసే వాళ్ళకి దీర్ఘాయుష్ ఉంటుంది.
ఓకే.
ఇంకా దానికంటే గొప్పది ఏంటంటే కాళీ ఉపాసన. కాలాన్ని శాసించేది కాళీ అమ్మవారు.
హ్మ్.
మీరు ఈ కాలగర్భంలో కలిసిపోకుండా కాళీ అమ్మవారు కాపాడుతుంది. కాళికాదేవి ఉపాసన చేసే వాళ్ళందరికీ కూడా దీర్ఘాయుర్దాయం ఉంటుందండి.
కాలాన్ని జయించిన వాళ్ళు అవుతారు వాళ్ళు.
హ్మ్.
ఓం కాళికాదేవి నమః సరిపోతుంది.
ఓకే.
లేదు మీరు మంచి మంచి గురువుల దగ్గర మీరు తీసుకుంటారు, ఏదైనా బీజాక్షరాలతో మంత్రం తీసుకొని కూడా చేయొచ్చు.
ఆ! ఓకే. ఓకే.
ఆ రకంగా కూడా వాళ్ళు ఇది అవ్వచ్చు. అయితే ఒకటేంటంటే ఇప్పుడు ఎవరైనా చెప్పారు వెంటనే ప్యానిక్ అయిపోకూడదు, మనం బయటపడవచ్చు అనే భావన ఉండాలి మనలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ఆయుష్ని ఇచ్చేవాళ్ళు గురువులు, తల్లిదండ్రులు, ఉపాసనా పరులు ఆయుష్ని ఇవ్వగలుగుతారమ్మా.
హ్మ్.
మీరు ఆదిశంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతాన్ని కనుక చూసినట్లయితే ఆయన ఈ భూమి మీద నడయాడాలి, 8 సంవత్సరాలు తిరుగుతా అని వచ్చాడు ఆయన.
ఆ!
ఆయన 8 నుంచి 16, 16 నుంచి 24, 24 నుంచి 36 వరకు ఆయన జీవించారు.
ఉన్నారు.
భూమి మీద తిరిగి ఆయన అంతర్ధానం అయిపోయారు.
అవును.
అంటే దాని అర్థం ఏమిటి? అతనికి ఎవరెవరు పెంచుతూ పోయారు? మీరు ఆ సినిమా చూస్తే తెలుస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఇంకొక 8 సంవత్సరాలు ఇస్తున్నా అంటారు.
ఓహ్!
అంటే ఏమిటి? నువ్వు గనక భూమి మీదకి ఒక మంచి పని మీద కోసం వచ్చావు, నీ సంకల్పం గొప్పదైతే ప్రకృతి సిద్ధులు, మహర్షులు లాంటి వాళ్ళు నీకు ఆటోమేటిక్గా ఆయుష్ని ఇస్తారు.
ఓకే.
ఇంకొంచెం ఉండాలి నువ్వు భూమి మీద అవసరం అని.
హ్మ్.
అలా అని మంచి వాళ్ళు చనిపోయారంటే వాళ్ళు అవసరం లేక చనిపోయారని కాదు, వాళ్ళు వచ్చిన వర్క్ అంతవరకే ఉందని అర్థం. ఇప్పుడు చాలా మంచి వాళ్ళు కూడా చనిపోయి ఉంటారు, జస్ట్ 30కి, 25కి, 40s, 50sలో చనిపోయిన వాళ్ళు ఉంటారు.
ఓకే. అవును. అవును.
అంత మాత్రం చేత వాళ్ళు చెడ్డవారంటే అందుకే అతని అవసరం భూమికి లేదు కాబట్టి ప్రకృతి పట్టుకుపోయిన అనడానికి లేదు.
హ్మ్.
అలాంటి 36 ఇయర్స్కి ఆదిశంకరాచార్యులు వారు చనిపోయారు.
హ్మ్.
అలా అని చెప్పని ఆయన అవసరం అంతే ఉంది అందుకే ప్రకృతి పట్టుకుపోయిందంటే కాదు. ఆయన 3వ సంవత్సరంలో అన్ని వేదాలు నేర్చుకున్నారు. ఆయన సకల వేదాలు 3వ సంవత్సరం కల్లా నేర్చేసుకున్నారు.
ఆ! కానీ అట్లా అంటే ఆయన మీరన్నట్టుగా ఒక పర్పస్ మీద వచ్చారు కాబట్టే గాని సాధ్యపడదు కదా!
వచ్చారు కాబట్టి
అంత చిన్న వయస్సులో.
అది శంకరు, సాక్షాత్ శంకరుడి యొక్క అంశ కదండి ఆయన వచ్చింది.
హ్మ్. అవును.
ఆయన ఏంటమ్మా మనకి సౌందర్యలహరి రాసింది కూడా ఆయన వెళ్ళి డైరెక్ట్గా ఆ 5 లింగాలు శివుడి దగ్గర 5 లింగాలు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ సౌందర్యలహరి మొత్తం ఆయన దగ్గర తీసుకుని వస్తుంటే మధ్యలో నందీశ్వరుడు అడ్డుపడి ఆవిడికే ఉందిలో ఇస్తుంది, ఇన్ని అవసరం లేదులే అని అందులో సగం తీసుకుని సగం చేతిలో పెట్టాడు ఆయనకి. మళ్ళీ మిగిలిన సగం ఈయన రాశాడు సొంతంగా సౌందర్యలహరిలో ఉండేటువంటి శ్లోకాలన్నీ కూడా.
ఆహా! ఓహ్!
సో సాక్షాత్ పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చినటువంటివి ఎన్నో వాటి మీద ఆయన భాష్యాలు రాశారు.
హ్మ్. హ్మ్.
భాష్యం ఎంతో గొప్ప భాష్యాలు రాసినటువంటి వ్యక్తి.
హ్మ్. ఓకే.
కాలభైరవ స్తుతి కానీ ఎన్ని రాశారండి ఆయన.
హ్మ్.
నడిచే శంకరుడు ఆయన, ఇంకంతే, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు. శంకరు అంశే ఆయన.
ఓకే. హ్మ్.
అలా ఏంటంటే పాపి చిరాయువు అంటే ఆ చిరాయువు కాదు, అది తెలియక అలా నానుడు అలా వెళ్ళిపోయింది.
<laughs> ఓకే. ఓకే. హ్మ్. అందులోనూ మనం జరుగుతున్న వాటిని పోల్చుకోవటం వల్ల గూడా కొంత మనకది నిజంగా నిజమేనేమో అన్న భావన కలుగుతోంది.
యా ఎగ్జాక్ట్లీ అనిపిస్తూ ఉంటుంది, అనిపిస్తూ ఉంటుంది.
అంతేగాని అదంతా ఒక భ్రమే.
ఎగ్జాక్ట్లీ అదే, అంతే భ్రమే.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించద్దండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.